నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ నిఫ్టీ ఏమో నూరు పాయింట్ ప్లస్లో ఉంది. అప్రాక్సిమేట్లీ నూట రెండు నూట మూడు పాయింట్ల ప్లస్లో ఉంది. మోస్ట్ ఆఫ్ the day చూసామంటే ముప్పై ముప్పై ఐదు పాయింట్ల ప్లస్లో ఉంటుంది. మెయిన్లీ బ్యాంక్ నిఫ్టీ పెంచి పెరిగింది. బ్యాంక్ నిఫ్టీలో మెయిన్లీ అవుతుందంటే పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ చేసి పెంచారు. పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ పెంచడం అంటే mutual funds and interested parties తోని చేసిందని, దీనివల్లే మార్కెట్ పెరిగింది. ఇది ఇలా చూసామంటే ఇది సస్టైన్ బైనింగ్ కాదు అలాగనే అర్థం. అది ఇది ఎన్ని రోజులకి వెళ్తుందంటే మనం వెయిట్ చేసి చూద్దాం. ఇది అవుతుంది ఇవాళ న్యూస్. ఇంకో సైడ్లోనేమో అమెరికాలోనే స్టాక్ మార్కెట్ భయంకర ఇంటెన్స్ ప్రెషర్లో ఉంది. పెద్దగా రికవరీ అవుతున్నట్టుగా అనిపించడం లేదు. దీంట్లోనేమో ఒకలేమో బిగ్ షార్ట్ మైకేల్ బెరీ అన్నాను, ఒక హెజ్ ఫండ్ చేసి అమెరికాలో షార్ట్ చేసిన వాడు. ప్లానెటర్ అండ్ ఎన్విడియాని నేను భయంకరంగా షార్ట్ చేశాను అలాగని చెప్తున్నారు. దీనివల్ల ఏం తెలుస్తుందంటే అందరూ ఎక్స్పెక్ట్ చేస్తాను క్రాష్ ఏమో అమెరికన్ ఏ క్రాష్. ఇందులో ప్రాబ్లం ఏంటంటే ఎవరి అందరూ ఎక్స్పెక్ట్ చేస్తాను క్రాష్ అంత శీఘ్రంగా రాదు. కానీ ఇదంతా హైలీ ఓవర్ వాల్యూడ్ అందరికీ తెలుసు. మైకేల్ బెరీ కూడా దీన్ని చూసి హైలీ ఓవర్ వాల్యూడ్ అని చెప్పి చెప్తున్నారు. కానీ మార్కెట్ ఏమో ఎక్స్ట్రీమ్లీ ఓవర్ వాల్యూడ్ మనకు కూడా తెలుసు. మ్యాగ్నిఫిసెంట్ మ్యాగ్నిఫిసెంట్ సెవెన్ వల్ల ఇది ఓవర్ వాల్యూడ్. మనం మ్యాగ్నిఫిసెంట్ సెవెన్ దగ్గర వెళ్ళడమే లేదు. దాని గురించి మనం కవల కూడా పడకూడదు. గోల్డ్ ఏమో M eighty rupees twenty rupees పెరుగుతుంది తగ్గుతుంది అని అన్నాను. ఈ వీకెండ్లో కొంచెం క్రాక్ అయింది. ఇప్పుడు కొద్దిగా క్రాక్ ఇదయ్యి eleven thousand five hundred forty రూపీస్లో ఉంది. ఇదే రేంజ్లో ఉంటుంది. నూరు రెండు రెండు వందల రూపాయలు తగ్గుతుంది. రెండు రోజుల తర్వాత నూరు రెండు వందలు పెరుగుతుంది. Between four thousand and four thousand one hundred అమెరికాలోని ఉంటుంది. ఇప్పటికేమో ఫెడరల్ రిజర్వ్ ఏం చేస్తుందని మా పార్వీలోని మార్కెట్ చూస్తున్నది. ఫెడరల్ రిజర్వ్ ఎలా చెప్తుందో దాన్ని బట్టి మార్కెట్ ఎలా బూస్ట్ అవుతుంది. షార్ట్ టర్మ్లో ఏ ట్రిగరు లేదు. ఇండియాలో ఉన్న హెజ్ ఫండ్స్ చాలామంది గోల్డ్ కొని, ఇండియన్ ఇన్వెస్టర్ చాలామంది ఏమో గోల్డ్ కొనుక్కుని ఉన్నారు gold bills and other fund ద్వారా. అదే సమయంలో జర్మనీ, అమెరికాలోని చాలామంది ఎగ్జిట్ అయ్యారు. ఈ ట్రేడ్ రొటేట్ అవడం వల్ల మళ్ళీ వెస్ట్రన్ వరల్డ్ గోల్డ్ ఎగ్జిట్ అవడం, ఇండియా చైనా ఏమో గోల్డ్ కొన్నది. కొన్ని రిపోర్ట్లు ఏం చెప్తున్నాయంటే లాస్ట్ ఇయర్ కన్సిడర్ చేసామంటే ఈ ఈ సంవత్సరం ఏమో సెంట్రల్ బ్యాంక్ తక్కువగా కొన్నారు గోల్డ్ అని, కానీ చాలా తక్కువ సెంట్రల్ బ్యాంక్ కొన్నారని. ఆ తక్కువ అన్నది చాలా ఇంపార్టెంట్. చైనా ఏమో దాంట్లో చాలా ఇంపార్టెంట్ ప్లేయర్. సెంట్రల్ బ్యాంక్ అంటే చైనా అని మీరు చూడాలి. మిగతా బ్యాంక్ చూడకపోయినా కూడా మీకు ప్రాబ్లం లేదు. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ చైనా ఏమో గోల్డ్ కొనడం తగ్గించిందంటే అప్పుడే గోల్డ్లో మీకు ప్రెషర్ వస్తుంది. ఇది అవుతుంది గోల్డ్ గురించి వచ్చిన న్యూస్. బిట్ కాయిన్ ఏమో పెద్ద బేర్ మార్కెట్లో ఉన్నది. జనవరి వన్ నుంచి నిన్న నిన్నటి వరకు వచ్చిన రిటర్న్స్ అంతాను వైపౌట్ అయిపోయింది. నైంటీ ఫైవ్ థౌసండ్ డాలర్స్ అయిపోయింది. బిట్ కాయిన్ అవుతున్నది సీమ్స్ టు బి ఒక బేర్ మార్కెట్లో ఉందని అనుకుంటాను.
నేను ఎందుకు బిట్ కాయిన్ గురించి చెప్తున్నా అంటే బిట్ కాయిన్ అవుతుంది స్ట్రాంగెస్ట్ ఆఫ్ ఆల్ కరెన్సీస్లోని. మిగతా నోట్లో తిరగపోయిన కంపెనీస్ చాలా ఉన్నాయి. ఇదే ఒక ఎంత దూరం ప్రెషర్లో ఉంది. పదకొండు మాసాల కనుక గెయిన్ ఏమో కంప్లీట్లీ వైప్ చేసిందంటే మిగతా క్రిప్టోస్ అంటే ఏంటి అయిందని మీరే ఆలోచించి చూడండి. క్రిప్టో అవుతుంది న్యూ గోల్డ్ అని చెప్పారు. గోల్డ్ ఇంకా ఫైవ్ పర్సెంట్ కూడా పర్లేదు. క్రిప్టో ఎంత పడిందని మీరే చూడండి. క్రిప్టో ఉన్నది ఒక ఎప్పుడు చెప్తున్నాడు ఒక కలెక్టబుల్ ఐటమ్. ఇది ఎప్పుడైనా ఎక్కడైనా క్రాక్ అవ్వచ్చు. బిట్ కాయిన్ పెద్దగా క్రాక్ అయింది. ఇండియా చైనా క్రిప్టో ఉంది ఇల్లీగల్. మీరు ఏదో చేసి ఆగిపోయారంటే మీ వేసిన డబ్బులు కూడా మీరు తీసుకోలేరు. ఇది మీరు కరెక్ట్గా తెలుసుకోండి. ఇవాళేమో ఇండియాలో జరుగుతున్న న్యూస్ గురించి మాట్లాడతాం. TATA మోటార్స్ తాలూకా క్యూ టూ రిజల్ట్ సూపర్గా వచ్చింది. సెవెంటీ సిక్స్ థౌజండ్ కూడా లాభం అని చెప్తున్నారు. అదంతా నమ్మకండి, అదవుతుంది వన్ టైం గెయిన్. కానీ కంపెనీ ప్రాఫిటబుల్, కానీ రెవెన్యూ పదమూడు పర్సెంట్ తగ్గింది. రెవెన్యూ తగ్గడం దానికి కారణం అవుతుంది జేఎల్ఆర్తో జరిగిన ఆ సైబర్ అటాక్. ఆ సైబర్ అటాక్ నుంచి కంప్లీట్లీ సేల్స్ అయ్యి కంపెనీ సేల్స్ అయ్యి ఇప్పుడు నార్మలైజ్ అయ్యింది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ రిజల్ట్స్ కూడా బాగానే ఉంది. సెప్టెంబర్లో ఒక ట్వంటీ ట్వంటీ డేస్ ఏమో జిఎస్టీ కట్ నుంచి గ్యాప్ ఉందని మీరు మర్చిపోకండి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో కూడా సూపర్గా రిజల్ట్స్ వస్తుంది. ఇది దీంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ టాటాలో ఏంటి న్యూస్ అంటే, మేము కూడా టయోటాకు పోటీగా వస్తున్నాం అలాగని చెప్తున్నారు. మేము హైబ్రిడ్ కార్ చేయడానికి తయారు అని చెప్తున్నారు. ఇప్పటి వరకు మేము TATA ఏం చెప్తున్నారు, హైబ్రిడ్లో మేము చెయ్యం, నీరా అండ్ పెట్రోల్ డీజిల్ నుంచి ఎలక్ట్రిక్ చేస్తాం, మరి ఫస్ట్ టైం వస్తున్నాం హైబ్రిడ్ కార్ చేస్తామని TATA చెప్తున్నారు. ఎప్పుడు చేస్తారనేది మనం వెయిట్ చేసి చూద్దాం. ఇది దీనికి TATA చంద్రశేఖర్ చెప్పారు సార్ ఫర్ ఫోకస్ అని. రెండు కంపెనీ వేరు వేరుగా అయిందంటే ఈ కంపెనీ ఇలాగ మారుతుంది, సూపర్ అయిన రిజల్ట్స్ ఉంటుందని మాకు తెలుస్తుంది. అది దీంట్లో అందరూ కారు, ఈవీ, ఇంకా మేము జేఎల్ఆర్ అని చూస్తారు. ఇంకేమో వాళ్ళు ఇవాకో అండ్ ప్యాసింజర్ వెహికల్ చూస్తారు. ఇంకా రెండు షేర్లు ఏమో టక్కని పడి కింద పడేశారు. మనం ఇదే ఛాన్స్ మన హాకీ హాకీ తీసినప్పుడు ఈ రెండు షేర్లు కన్సిడర్ చేయండి. ఒక్క షేర్ కొనేసి బాధపడకండి. ఇంకొక పెద్ద ఆర్టికల్ ఆ కంపెనీలో వచ్చింది, మణప్పురంలో ముత్తూట్ ఖాళీ చేసేసిందని. అవును, నమస్ కరెక్ట్, ముత్తూట్ ఏమో మణప్పురం ఖాళీ చేసిందని చాలా రీజన్స్ అని చెప్పారు. అది అది కాదు. ముత్తూత్లోనేమో ఎయిటీ పర్సెంట్ లోన్ ఏమో గోల్డ్ లోన్ కొన్ని ఉంది, కానీ మణప్పురంలోనే ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫోర్ పర్సెంటే ఉన్నది. దాని తర్వాత ఏమో micro finance, housing loan, two wheeler అలా దాంట్లో దిగే ఉన్నారు. మనం చాకు పెన్ను కంపేర్ చేయకూడదు, అది చాక్ వేరే పీస్ వేరే. దీనికి బెయిన్ క్యాపిటల్ ఎందుకు వచ్చిందంటే కారణం ఏంటంటే గోల్డ్ లైన్ కాన్సన్ట్రేట్ చేసి ఇంకా ఎక్స్టెండ్ ఎక్స్పాండ్ చేస్తామని. ఫ్యూచర్లోనేమో అది గోల్డ్ లోన్ ఎక్స్పాండ్ చేసి కాన్సన్ట్రేట్ చేస్తారు. మనం ఈవెన్ మన మణప్పురం ఏమో నూట పదిలో కన్సిడర్ చేసి వాళ్ళ నూట రెండు వందల తొంభైలో ఉంది. ఇది మన వల్ల ముట్టడం అవ్వదు, ఇది చాలా గుండు సూది అది. అలాగే గుండు సూ ముత్తూట్ ఫైనాన్స్ కూడా గుండు సూది. ఇప్పుడు ఇది అవుతుంది మనకు తెలిసిన న్యూస్ ఇది. ఇండియాలోని జెమ్స్ అండ్ జ్యువెలర్స్ మీద గట్టికి దెబ్బ, ఘోరం ఘోరంగా దెబ్బ తగిలింది. ఎందుకంటే మనం మెయిన్లీ యూఎస్ కన్నా ఎక్స్పోర్ట్ చేస్తుంటాం.
నేను యూఎస్ ఇప్పుడు మనమే శాంక్షన్ చేసినారు. తనిష్క్ ఏం చేశారంటే అమెరికాలో కూడా స్టోర్ తీయడం వల్ల దాన్ని యుఎన్ యూఐకి మూవ్ చేశారు దమాస్తోని. డమాస్ కొనడం వల్ల పెద్దగా రిలీఫ్ దొరకలేదంటే తనిష్క్ జ్యువెలరీ యూఐలో వేసి యూఐ నుంచి డైరెక్ట్గా ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇది అవుతుంది జెమ్స్ అండ్ జ్యువెలరీస్. ఇండియా నుంచి గట్టిగా దెబ్బ తగిలింది. దీ దీంట్లో ట్రంప్ కాదు ఇంకో రిలీఫ్ ఇచ్చారు. బ్రీఫ్, కాఫీ, టీ, బనానా అందని ఇలాగ ఇలాగ తిని బండారాలకి ఎక్స్పోర్ట్ తారీఫ్ లేదని దాంట్లో సింపు ఇంక్లూడ్ చేస్తారంటే సింపు ఇంక్లూడ్ చేయలేదు. మేము సింపుగా ఇంక్లూడ్ చేశారంటే అది మా ఇండియాకు ఒక గుడ్ న్యూస్. ఎందుకంటే అక్కడ నిత్యావసర రేట్లు పెరగడం వల్ల ప్రాబ్లంగా ఉంది, చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది అని ఫీల్ చేస్తున్నారు. ఇన్ఫ్లేషన్ పెరుగుతుందంటే ట్రంప్ రేటింగ్ తగ్గిపోతుందని తారీఫ్ అంతా తగ్గించారు. అది ఫస్ట్ డే తారీఫ్ చేస్తున్నప్పుడు నేను మీకు చెప్పాను, చాలా తారీఫ్ ఉంది, చాలా ఎగ్జామ్షన్ లేదు అని ముక్కు కొట్టి ఇది ఇది ముట్టను అది ముట్టను అని చెప్పి ఇప్పుడు లాస్ట్కి దేంట్లో తారీఫ్ లేదని తెలియకుండా అవుతుంది. కర్ణాటక ఒక నెల రెండు నెలలు అని చెప్పి కర్ణాటక బ్యాంక్ ఏమో రాఘవేంద్ర సార్కి వన్ ఇయర్ అపాయింట్మెంట్ ఇచ్చారు. నెక్స్ట్ వన్ ఇయర్కి అతనే ఎండి అని సీఈఓ. సెవెంటీ ఇయర్స్ అయిపోయిందో లేదో నాకు తెలియదు, సెవెంటీ మినిట్స్ అయినా కూడా ఇంకా సెవెంటీ అవడానికి టూ ఇయర్స్ ఉండొచ్చు. నెక్స్ట్ వన్ ఇయర్కి ఏమో రాఘవేంద్ర ఏమో కర్ణాటక బ్యాంక్ నడిపిస్తారు. పెద్ద స్పెక్టాక్యులర్ గ్రైండ్ ఆపైనా కూడా స్టడీయా బిజినెస్ నడిపిస్తారు, స్టడీయా లాభం తెస్తారు. అది మనకు అదే చాలు, సేఫ్ బిజినెస్. ఇప్పుడు గోద్రెజ్ అండ్ కంపెనీ ఏమో ఏంటి తెలుసుకున్నారంటే ఇప్పుడు వరకు ఉమెన్స్కి ఏమో Fair and Lovely grooming products అన్ని అమ్మేసి డబ్బులు గడించారు. మగవాళ్ళు కూడా ఒక పెద్ద గేమ్, వాళ్ళకి కూడా beauty products, white cream products ఇది అవసరం ఉన్నది. గ్రూమింగ్లోనేమో డ్రెన్స్ చేసినట్టు మంచి బిజినెస్ వస్తుందని గోద్రెజ్ ఏమో కొత్త ప్రాజెక్ట్ లాంచ్ చేస్తున్నారు. అదే సమయంలో బాంబే ఈక్ సేవింగ్ కంపెనీ ఈక్విటీ ఇన్వెస్టర్తో నూట ముప్పై ఎనిమిది కోట్లు రేట్ చేసి వాళ్ళు కూడా ఆ గేమ్లో దిగ్గొచ్చు అలాగని ఉన్నారు. ఇప్పుడు మీరు చూసారంటే మెన్నకాగా తనియా వేరేగా చేస్తున్న బ్యూటీ ప్రోడక్ట్స్ ఒక పెద్ద బిజినెస్ అవుతుంది. ఇది ఒక ఆరు నెలల ముందేమో హీరో మోటార్స్ చనిపోయాం బాను, ఏది కొట్టినా కూడా లేకదు అని అన్నాను. ఈ అనాలిసిస్ అందరు చెప్పారు. అలాగే మ్యాక్సిమం పెసిమిజం ఉన్నప్పుడు మనం హాకీ తీసాం. మీరు హాకీ తీసుకుని పెట్టి స్టాక్ ఏమో రాకెట్గా వెళ్తుంది. మనం ఎందుకు తీసుకున్నాం? అప్పు లేదు కంపెనీ, ఎలాగైనా మళ్ళీ తిరిగి సరిగ్గా అయిపోతుందని. ఇప్పుడు ఏంటంటే ఏదైతే నెగిటివ్ చెప్పారో అన్నీ పాజిటివ్ అయిపోయింది. ఈ విడా ఏంటైంది, విడా స్కూటర్ ఏమో ఓలాతో నమ్ముతుందని. ఓలా ఎవరికైనా ఎక్కువగా అమ్మడం అని ఒక మెజర్ అంటే ఎవరైనా ఓలా కన్నా ఎక్కువ అమ్మచ్చు. ఎనీ ఎనీహౌ విడా స్కూటర్ అమ్ముతున్నారు, అదే పెద్ద విషయం. అది hundred to hundred and twenty five సీసీలోని market share continuous lose చేస్తుంది. ఇప్పుడు మార్కెట్ షేర్ గెయిన్ చేశారు. మిగతా ఎఫ్ఎంసీజీ ఇండస్ట్రీలోని ఒక పెద్ద సీడీ వచ్చేసారు. ఎంత అన్ని దీంట్లో మీకు ఒక పాజిటివ్ న్యూస్. వీళ్ళ దగ్గర సిఎఫ్ఓ వెళ్ళిపోయి ఏతర్ బోర్డులో ఉన్నారు. ఇప్పుడు మనం చెప్తుంది కరెక్ట్గానే వర్కౌట్ అవుతున్నది. ఇవాళ ఫైవ్ పర్సెంట్ గిండిలా పెరిగిపోయింది. ఇలాగనే హాకీ తీయడానికి ఛాన్స్ వచ్చిందంటే మీకు చెప్తున్నాను, మీరు హాకీ తీసుకోండి. ఇది అవుతున్నది ఇవాళ న్యూస్. ఇది టాటా మోటార్స్లో రెండు సైడ్లు హాకీ తీసుకునే అవకాశాలు. గోద్రెజ్, బొంబాయి సేవింగ్ కంపెనీస్ అన్నీ.
వేరే సెగ్మెంట్గా చూస్తున్నారు. ఇప్పుడు లాస్ట్కు చూసారంటే మన హీరో మోటార్స్, మనకు తెలిసిన హీరో మోటార్స్ మనకు తెలిసిన హీరో మోటార్ కంపెనీ గిల్లిలాగా ఎగిరిపోయింది. అలాగే సుమిటోమో కార్పొరేషన్ ఇంకొంచెం డబ్బు ఏమో ఎస్ బ్యాంక్లో వేద్దామా అలాగని చూస్తున్నారు. ఎస్ బ్యాంక్లో ఇంకొంచెం డబ్బులు వేస్తారంటే ఎలా చేస్తారని చూద్దాం. ట్వంటీ సిక్స్ పర్సెంటే మ్యాక్సిమం కంపెనీలో డబ్బులు వేయడం అవుతుంది సింగిల్ ఎంటిటీ. దానివల్ల ఎస్ బ్యాంక్లో సుమిటోమో కార్పొరేషన్ ఎలాగ డబ్బులు వేస్తారు, ఇంకా ఎంత డబ్బులు వేస్తారని కూడా మనకు తెలియదు. కానీ మార్కెట్ న్యూస్ సుమిటోమో ఏమో ఇంకా డబ్బులు వేస్తారని. ఇందుకు హాట్ టాపిక్ అవుతుంది మనకి మార్కెట్లో గ్రో పెరగడం అన్నది. గ్రో అలాగా పెరుగుతూనే ఉంది. ఇవాళ ఇవాళ కూడా పదిహేడు పర్సెంట్ పెరిగింది. మీకు అందరు నల్లగా అర్థం చేసుకోవాలి ఎందుకు పెరుగుతుందని. నాకు నా నా నోటి నుంచి అది తీసుకోకండి, అది మీరే అర్థం చేసుకుంటారు ఎందుకు అది పెరిగింది అన్నది. ఇవాళ గ్రో పదిహేడు పర్సెంట్ పెరిగింది. ఎందుకు పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ అని పెరిగాయంటే అన్ని పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ని కొంచెం మర్జ్ చేస్తాం అలాగనే ఐడియాని మళ్ళీ ఇచ్చేస్తున్నారు. మీకే తెలుసు ఏ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ మర్జర్ తర్వాత ఏది మంచి రిజల్ట్స్ ఇవ్వలేదు. మర్జర్ స్టేట్ బ్యాంక్ తర్వాత స్టేట్ బ్యాంక్ మర్జర్ అయిన తర్వాత స్టేట్ బ్యాంక్ మాత్రం మంచి రిజల్ట్స్ ఇచ్చింది. ఎందుకంటే ఆ స్టేట్ బ్యాంక్ ఆల్రెడీ అఫిలియేట్లోనే మెజారిటీ షేర్ హోల్డర్గా ఉంటుంది. అది మెర్జర్ కన్నా ముందేమో ఎలాగా నార్మల్ అదే లెవెల్లో పనిచేయడం వల్ల రిజల్ట్స్ బాగానే ఉంది. మిగతా అలహాబాద్ బ్యాంక్ ఇండియన్ బ్యాంక్ మర్జ్ చేయడం వల్ల మంచిగా చేస్తున్న ఇండియన్ బ్యాంక్ ఏమో అలహాబాద్ తలక కష్టం ఉంది. ఇప్పుడు ఓరియంటల్ బ్యాంక్ దేనా బ్యాంక్ ఇంకో బ్యాంక్తో మర్జ్ చేయడం వల్ల వాళ్ళ తలక బ్యాంక్ పర్ఫార్మెన్స్ తగ్గిపోయింది. నార్మల్ ఒక బ్యాగ్లో ఉన్న మంచి వెజిటేబుల్ ఉన్నాయంటే అది వేరేగా తీసి సపరేట్ చేస్తాం. ఒక మంచి ఉన్న వెజిటేబుల్ రెండు కులిపోయిన వెజిటేబుల్ ఇట్టామంటే కులిపోయిన వెజిటేబుల్ సరిగ్గా అవ్వదు, ఆ మంచిగా ఉన్న వెజిటేబుల్ కూడా పోతాయి. అలాగే ఒక బ్యాడ్ బ్యాంక్ను గుడ్ బ్యాంక్తో మర్జ్ చేశారంటే గుడ్ బ్యాంక్ ఏమో బ్యాడ్ బ్యాంక్గా మారుతుంది. కానీ అలాగే సూపర్ సైజ్ ఒక మంచి బ్యాంక్ దొరకదు మీకు. దీనివల్ల పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ని మర్జ్ చేయడం అన్నది ఒక మంచి సొల్యూషన్ కాదు. అలాగని మర్జ్ చేస్తారని పెరుగుతూనే ఉంది. పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ మర్జర్ చేయడం అంది షేర్ హోల్డర్ వాల్యూ ఏమో లాంగ్ టర్మ్లో డిస్ట్రాయ్ చేస్తుంది. దాంట్లో మార్కెట్ పెంచడం అనేది అర్థమే లేదు. జ్యోతి ల్యాబ్స్ ఏమో మో మోసమైన కంపెనీ కాదు, రిజల్ట్ సరిగ్గా లేదనేది ఎంత ఎంత ఎఫ్ఎంజీ కంపెనీ కూడా సరిగ్గా లేదు. హిందుస్థానీ ఎఫ్ఎంజీజీ వాల్యూమ్ కూడా సరిగ్గా లేదు. ఐటీసీ తలక ఎఫ్ఎంజీ వాల్యూమ్ సపరేట్ చూసారంటే అది కూడా కరెక్ట్ తక్కువగానే ఉంది. దీనివల్ల జ్యోతి ల్యాబ్స్ ఏమో మోసంగా ఉందని అనుకోవడం కాదు. దీనివల్ల రిజల్ట్ కన్సిడర్ చేస్తాం నా అవసరం కాదు. Thank you, నమస్కారం.